సిలువ వేయబడిన క్రీస్తు అని చక్కగా మాట్లాడుకుంటున్నాం. లేదనుకుంటే మందిరాల మీద సిలువని, లేదనుకుంటే మనం చైనుల్లో సిలువని, చర్చిల్లో సిలువని పెట్టుకుంటున్నాం. మీరు కనుక ఫస్ట్ సెంచరీలో ఉన్నటువంటి చరిత్రను చదివితే సిలువ అనేది ఎంతో అపరాధ భావం కలిగినది. సిలువ వేయబడినటువంటి వ్యక్తుల యొక్క జాబితా మీరు చూస్తే, లేదా సిలువ వేయడానికి కారణాలు మీరు కనుక చూస్తే, అక్కడ ఉంచబడిన కారణాలు ఏంటంటే రాజద్రోహం, దొంగతనము, ప్రభుత్వ వ్యతిరేకి, గూఢచారి, ఎంతో కరుడు కట్టినటువంటి నేరస్తులకి మాత్రమే ఆనాడు సిలువ వేసేవారు. ఈ రోజున మనము సిలువను గూర్చి ఎంత అతిశయముగా మాట్లాడుకుంటా ఉంటాం, గర్వముగా మాట్లాడుకుంటా ఉంటాం, లేదా సిలువ అనేది మనకెంతో ధైర్యాన్ని ఇస్తుంది. కానీ ఆనాడు ఉన్నటువంటి పరిస్థితులు ఏంటంటే సిలువను గూర్చి మాట్లాడుకోవడానికి వాళ్ళు ఎంతో భయపడతారు, లేదా నామోషీగా ఫీల్ అవుతారు. అయితే మేము సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటించుచున్నాము.
ప్రకటించుచున్నాము.
రెండో అధ్యాయము రెండో వచనంలో కూడా చూడండి, నేను యేసుక్రీస్తును అనగా సిలువ వేయబడిన ఏ యేసుక్రీస్తును తప్ప మరి దేనిని మీ మధ్య ఎరుగకుందునని నిశ్చయించుకుంటేనే.
నేను నిశ్చయించుకుంటున్నాను.
ఇక్కడ పౌలు గారు ఏం చెప్తున్నాడో మీకు అర్థం అవ్వాలని నేను ఇదంతా చెప్పాను.
కూర్చో కూర్చో.
ఆయన ఏం చెప్తున్నాడంటే, మీరు ఎవరినైతే సిలువ వేసి చంపారో, మీరు ఎవరినైతే తృణీకరించారో ఆ ఆ యొక్క యేసుక్రీస్తును మేము ప్రకటించుచున్నాము అని గర్వకారణంగా చెప్పుకుంటున్నాడు ఆయన. ఇది ఈ యొక్క మాట యొక్క వెనకాల ఉన్నటువంటి అర్థం. మేము సిలువను గూర్చి సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటించుచున్నాము. సిలువ వేయబడిన క్రీస్తును. అది ఎంత గర్వకారణంగా ఆయన చెప్తున్నాడంటే, ఇక్కడ ఎవరికి చెప్తున్నాడంటే ఎంతో జ్ఞానులైనటువంటి వారికి,
దే ఇక్కడ వీడియో తీస్తాను, నువ్వు అక్కడే నుంచుంటావేంటి?
యూదులైనటువంటి వారికి, అలాగే రోమా ప్రభుత్వపు లేదా రోమా ప్రజలకు, ఈ యొక్క కొరింథియన్ అనే పట్టణస్థులకు రాస్తూ చెబుతున్న మాట ఇది.
ఇలా ఇక్కడ రా.
సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెరితనము గాని రక్షించబడుచున్న మాకును దేవుని శక్తి.
నశించుచున్న వారికి వెరితనము, రక్షించబడు మా దేవుని శక్తి అయి ఉన్నది.
ఈ యొక్క సిలువ అనేది కూడా ఈ రోజునున్నటువంటి ప్రజలను డివైడ్ చేస్తుందండి. ఎవరు అంటే రక్షించబడిన వారు, రక్షణ లేనటువంటి వారు.
లేని వారు
ఈ సిలువ అని అన్నప్పుడు మనకి ఈ రక్షించబడిన వారు, క్రీస్తును అంగీకరించిన వారు అనేటువంటి వారు ఒక పక్కకు వస్తారు. లేదనుకుంటే క్రీస్తును అంగీకరించిన వారు, క్రీస్తుని ఎరగనటువంటి వారు ఇంకొక పక్కకు వస్తారు. డివైడేషన్, వైజ్ అండ్ అన్వైజ్, జ్ఞానవంతులు లేదనుకుంటే జ్ఞానాన్ని ఎరగని వారు, వెలుగు సంబంధులు, వెలుగుని అంగీకరించిన వారు, ఇలా రెండు విభాగాలుగా అది చేస్తుంది. క్రీస్తును ప్రకటించేటువంటి ఈ యొక్క పౌలు గారే కావచ్చు, అపోస్తలులే కావచ్చు, జనులకి ఎలా కనబడుతున్నారంట?
వెరితనం.
వీళ్ళకంతా ఏమన్నా ఏరా పిచ్చిగాని పట్టిందా వీళ్ళకి?
ఏం పని లేదా వీళ్ళకి? మాట్లాడితే సిలువ అంటారేంటి? ఆలోచన చేయండి. సిలువ అనేది రోమా ప్రభుత్వంలో గొప్ప శిక్ష. కానీ ఆ సిలువను గురించి వారు ఎంత గర్వకారణంగా చెప్పుకుంటున్నారో ఆలోచన చేయండి. ఈ రోజు లేవా యేసుక్రీస్తుని గురించి లేదా సిలువను గురించి మాట్లాడితే చాలా మందికి ఏమనిపిస్తుంది అంటే వీరికి ఇంకా వేరే పని ఏమీ లేదా అని అనిపిస్తూ ఉంటది. ఇక్కడ ఏమవుతుందంటే డివైడేషన్, లోకము వేరవుతుంది, క్రీస్తుని అనుసరించేటువంటి రక్షణ పొందుకున్నటువంటి వారి విశ్వాసులని వేరు చేస్తుంది. ఇది మనలో ఎల్లప్పుడూ ఉంచబడేటువంటి ఒక జ్ఞానయుక్తమైన ఆలోచన. అన్నీ తెలిసినటువంటి యూదులు ఇక్కడ ఏమంటున్నారండి? యూదులు సూచక క్రియలు చేయమని అడుగుచున్నారు. మత్తయి సువార్త పదహారో అధ్యాయము మొదటి వచనాన్ని ఆయన జ్ఞాపకం చేస్తున్నాడు. అక్కడ సద్దూకయ్యులు, శాస్త్రులు, పరిసయ్యులు వాళ్ళందరూ యేసుక్రీస్తు దగ్గరకు వచ్చి ఏమంటారంటే, ఒక ఆయనను శోధించుటకు ఆకాశము నుండి ఒక సూచక క్రియను తనకి చూపమని ఆయనని అడుగగా ఆయన ఇట్లనెను, సాయంకాలమున మీరు ఆకాశము ఎర్రగా ఉన్నదని సూచక క్రియలు అని అన్నప్పుడు ఏమని రాయబడి ఉందంటే షమాయిం అని రాయబడి ఉందండి. ఈ యొక్క గ్రీకులో షమాయిం అంటే దాని అర్థం ఏంటంటే it is a supernatural power అని దాని అర్థం. సూపర్ న్యాచురల్ పవర్ అంటే అతీంద్రమైనటువంటి శక్తి కలిగి ఉండడం, ఒక అద్భుతం చేయడం, ఒక ఆశ్చర్య క్రియ చేయడం. అలా చేస్తే మాత్రమే నీవు దేవుని కుమారుడివి లేదా మెస్సయ్యవి అని మేము నమ్ముతామని, లేదా నువ్వు నాకు కనబడితేనే నేను మారతాను అనేటువంటి వాళ్ళు లేకపోలేదు. క్రైస్తవ్యంలోనూ ఉన్నారు వాళ్ళు. దేవుడు వాక్యాన్ని మనకి బయలుపరిచి ఈ రోజుకి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాలు గడిచింది. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాలు వాక్యాన్ని గ్రహించేటువంటి క్రైస్తవులు ఎంతమంది ఈ రోజున? విశ్వాసాన్ని కొనసాగించే క్రైస్తవులు ఎంతమంది ఈ రోజున? దేవునిని ఎరిగి నడుచుకునేటువంటి వారు ఎంతమంది ఈ రోజున? అందుకే వీరిని ఏ తోవకు చెందిన వారంటే సూచక క్రియలు వెతికే తోవకు, షమాయిం అనేటువంటి పదానికి చెందిన ఈ యొక్క శాస్త్రులు పరిసయ్యుల లెక్కలోకి వెళతారు వీళ్ళు. తర్వాత ఇంకొక విభాగం ఉంచబడింది, రోమా ప్రజల యొక్క జ్ఞానము అని దాన్ని అనొచ్చు. గ్రీసు దేశస్థులు జ్ఞానమును వెతుకుచున్నారు. ఈ యొక్క జ్ఞానము అని అన్నప్పుడు విజ్డమ్, సోఫియా అని అంటారు గ్రీకులో. సోఫియా అంటే దాని అర్థం ఏంటంటే అతీంద్రమైనటువంటి అతీంద్రమైనటువంటి విషయాలను తెలుసుకోవడంపై దృష్టి పెట్టడం.
మీరు గనక అపోస్తల కార్యములో పదిహేడో అధ్యాయము ఆ పదిహేడు పద్దెనిమిది వచనాలలో చూస్తే అక్కడ ఒక రెండు ఫిలాసఫీల్ని అపోస్తలుడైన పౌలు అక్కడ వాదన చేస్తా ఉంటాడు. Epicureans philosophies and Stoic philosophy, ఈ రెండు ఫిలాసఫీలు అప్పుడు చాలా బాగా నడుస్తున్నాయి.
పిన్ని ఆ పిల్ల పట్టుకో.
ఒకవేళ ఈ పేర్లు మీకు కొత్తగా అనిపించవచ్చు, చెబితే మీకు ఓహో ఇదా అని మీకు అనిపిస్తుంది. ఇది ఈ రోజుకి కూడా చాలా మంది మనలో కూడా చాలా మంది ప్రజల్లో అనుసరించేవారు ఉన్నారు. ఈ యొక్క ఎపిక్యూరియన్ ఫిలాసఫీ అనే దానికి గల అర్థం ఏంటంటే హెడోనిజం అంటారు దీన్ని. హెడోనిజం అంటే సుఖప్రియత అని దాని అర్థం. సుఖప్రియత అంటే తిను, తాగు, సుఖించు. నీకు ఉన్నది ఒకటే లైఫ్. ఈ లైఫ్ నువ్వు ఎంజాయ్ చేయాలి. నీ దగ్గర డబ్బుందా ఖర్చు పెట్టుకో. నీ దగ్గర నీకేది ఆశ ఉందా నీ ఆశలన్నీ తీర్చుకో. నీకేది చేయాలనిపిస్తే అది చెయ్యి, ఏది తినాలనిపిస్తే అది తిను. నీకు కావాల్సిన దాన్నంతా నువ్వు అనుభవించు, ఎందుకంటే నీకు వేరొక లైఫ్ లేదు. స్టాయిక్ ఫిలాసఫీ అని అన్నప్పుడు దీన్ని నేచర్ సెంటర్డ్ ఫిలాసఫీ, ప్రకృతితో విలీనమైనటువంటి జీవితం అంటే దాని అర్థం ఏంటంటే మానవుడు ప్రకృతిలో నుంచి వచ్చాడు, ప్రకృతిలోనే జీవించగలడు, ప్రకృతితోనే మనము అనుసంధానమై ఉండాలి. అంటే పీస్ ఆఫ్ మైండ్, మనకి శాంతి ప్రకృతిలో దొరుకుతుంది. ప్రకృతిని ఆరాధించేటువంటి విధానము, ప్రకృతితో కలిసి జీవించే విధానము ఈ యొక్క ఫిలాసఫీ చెబుతుంది. ఈ రెండు కూడా పేర్లు మనకు కొత్తగా ఉండొచ్చేమో కానీ ఈ ఈ వీటి తత్వం మనకు తెలుసు. ఇది ఈ రోజుకి కూడా మనుషుల్లో ఉంటానే ఉంటది. ఈ రోమా ప్రభుత్వపు వారు లేదనుకుంటే రోమా ప్రజలు ఆనాడు జ్ఞానానికి చాలా పెద్ద పీఠం వేశారు. ఈ రోజున కూడా క్రైస్తవ్యంలో, క్రిస్టియానిటీలో ఈ యొక్క విజ్డమ్, జ్ఞానము చాలా ఎక్కువగానే ఉన్నది. చెప్పాలంటే ఆ సేవకుల కన్నా లేదా ఆ ఈ యొక్క పరిచర్యలో లేదా బోధించే వారి కన్నా ఎక్కువ జ్ఞానము విశ్వాసులకే ఉంది. విశ్వాసులకు అన్నీ తెలుసు. ఇంకా సేవకులే ఏమీ తెలియదేమో అని అనుకుంటారు, కానీ విశ్వాసులకి ఎక్కడ ఎలా నడుచుకోవాలో, ఏ పరిస్థితులు ఎలా ప్రవర్తించాలో అన్నీ తెలుసు. That is based on the wisdom. దాన్నే ఏమన్నారంటే జ్ఞానము అని అన్నారు. అయితే ఇదంతా మనకి తెలియజేయబడుతుంది, కానీ మన జీవితంలో ఒకటి మిస్ అవుతుంది. ఏం కోల్పోతున్నాం లేదా ఒక ఒక గుణం మిస్ అవుతుంది. ఈ యొక్క సిలువను మోసుకుని వెళ్ళడము అనేటువంటి ఈ యొక్క సుగుణం మనలో మిస్ అవుతుంది. యేసుక్రీస్తు ఏ విధంగా అయితే ఈ యొక్క సిలువను తను తాను మోసుకుని వెళ్ళి సిలువ వేయబడినటువంటి పరిస్థితుల్లో ఉన్నాడో, అలాగే ప్రతి విశ్వాసి కూడా తమ జీవితంలో సిలువ వేయబడిన స్థితిలోనికి రావాలి. ఒకసారి మీరు గలతీలకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఇరవై నాలుగో వచనము, క్రీస్తు యేసు సంబంధులు శరీరమును దాని ఇచ్చలతోనూ దురాశలతోనూ సిలువ వేసి ఉన్నారు. దేవుని నామానికి స్తోత్రము కలుగును గాక. ఇక్కడ చెప్పబడుతుంది, those who are the belong to the Christ of Jesus have crucified the flesh with the passion and desire. కోరికలని ఆశలని సిలువ వేసేటువంటి తత్వం. ఎవరైతే తమ కోరికలని తన ఆశల్ని సిలువ వేయబడే స్థితిలో ఉండరో వారు క్రీస్తును అనుభవించలేరు, క్రీస్తును రుచి చూడలేరు. చాలా మందికి వాక్యము తెలియకపోవచ్చు, కానీ ఈ యొక్క ఈ ఆరాధన తెలియకపోవచ్చు, లేదా విశ్వాసము ప్రార్థన అంటే ఏంటో తెలియకపోవచ్చు. కానీ సిలువ వేయబడిన క్రీస్తు అని నీవు గనక ఊహించుకున్నావు అంటే, ఆయనను మనం కలిగి ఉండాలి అంటే నువ్వు కూడా ఆ సిలువను దాటుకొని నీ జీవితంలో ముందుకు వెళ్ళాలి. ఈ యొక్క సిలువ వేయబడిన అనుభవంలోనికి నువ్వు రాకపోతే నీవు ఎంత చేసినా కూడా అది నీ ప్రయాస ప్రయాసగానే మిగిలిపోతుంది. అన్ఫినిష్డ్ ప్రోడక్ట్ అంటే అది పరిపూర్ణము కానిటువంటి విశ్వాసుల యొక్క దశ. కానీ ఎప్పుడైతే నీవు ఈ యొక్క సిలువ వేయబడిన స్థితిలోనికి వస్తావో, శరీరమును దాని ఇచ్చలతోనూ దురాశలతోనూ సిలువ వేసి ఉన్నారు. ఈ యొక్క ప్రతి ఒక్క భక్తుడు కూడా ఆ సిలువ మరణ ఆ యొక్క శ్రమల అనుభవంలో నుండి వెళ్ళారు కాబట్టే వాళ్ళు దేవునిని మెప్పించగలిగారు, దేవునిని ఏ పరిస్థితిలోనైనా స్తుతించగలిగారు, దేవునిని ఏ పరిస్థితిలోనైనా ఆరాధించగలిగారు. కానీ ఈ రోజున ఎంత మోడర్న్ వర్షిప్ అండ్ మోడర్న్ ఈ యొక్క ట్రెడిషన్ వచ్చేసిందంటే భక్తిలో కూడా భక్తిలో కూడా ఇది వరకు ఆ సేవకుడి దగ్గరికి ప్రయాసపడి వచ్చేవారండి జనాలు. కానీ ఇప్పుడు అలా లేదు, సేవకుడే ప్రయాసపడుతున్నాడు వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి రండమ్మ రండమ్మ అనేటువంటి స్థితిలో. అయితే దాని గురించనే కాదు, మీరు ఆలోచన చేయండి, ప్రతిదీ కూడా ఎలా అయిపోయిందంటే చర్చ్ ఏమైపోతుందంటే సమాజంలోనికి వెళ్ళి సమాజాన్ని వెలిగించే స్థితిలో ఉండాలి. కానీ ఇక్కడ సమాజమే లేదా సాంఘికంలో ఉన్నటువంటి పరిస్థితులే చర్చిలోనికి వచ్చేస్తున్నాయి. వారు క్రీస్తు స్థాయికి ఎదగకోకుండా క్రీస్తునే వారి యొక్క స్థితిగతుల్లోకి అంటే తమ స్థాయిలోకి దించేస్తున్నారు. అందుకే కదా ఈ రోజున అనేకులు విమర్శిస్తున్నారు అంటే క్రైస్తవుల్ని ఎందుకు విమర్శిస్తారండి? ఎవరికి తోచినట్టు వాళ్ళు చేస్తూ పోతా చేస్తూ పోతున్నారు. ఒక క్రమము కానీ ఒక ఒక విధానాన్ని కానీ అనుసరించే స్థితిలో లేరు కాబట్టి అనేకులకి విమర్శనా దృక్పథంతో మనము కనబడుతున్నాం. ఎప్పుడైతే సిలువను గురించి నువ్వు అర్థం చేసుకుంటావో, లేదా నీ జీవితంలో ఈ సిలువ అనేటువంటి విలువ కలిగిన సుగుణాలు ఉంచబడతాయో, నీలో ఒక నాలుగు గొప్ప మార్పులు కలుగుతాయి. మొదట ఫర్గివ్నెస్ ఆఫ్ క్రైస్ట్. క్రీస్తులో నీకు క్షమాపణ అనేది కలుగుతుంది. నువ్వు క్షమించగలుగుతావు ఇతరుల్ని.
నిన్ను నువ్వు క్షమించుకోవడమే కాదు, దేవుని యందు నిన్ను పెట్టుకున్నప్పుడు నీ యొక్క ఏదైతే నీ విరోధులుగా ఉంచబడిన వారు ఉన్నారో వారి ఎదుట కూడా నీవు దేవుని దేవుని ఎదుట ఉన్నప్పుడు వారిని క్షమించగలుగుతావు. లేదనుకుంటే నీ దైనందిన జీవితంలో క్షమాపణ బుద్ధి కలిగి ఉంటావు. రెండవదిగా చూసినట్లయితే ఈ యొక్క కైండ్నెస్ ఆఫ్ క్రైస్ట్, దీన మనస్సు కలిగిన జీవితం క్రీస్తులో నీకు కలుగుతుంది. నీకు ఆత్మ ఫలాలలో ఉంటుంది. అలాగే దేవుని యొక్క గుణగణాలలో పాత నిబంధనలో చూపిస్తాడు. దీర్ఘశాంతము కృపాసత్యములు గలవాడవు నీవు అనేటువంటి మాట నిర్గమకాండము ఇరవై ముప్పై నాలుగో అధ్యాయంలో ఆ మాట ఉంచబడుతుంది. అంటే దీర్ఘశాంతమును అనేది దేవుని యొక్క సుగుణం, అది కైండ్నెస్. కైండ్నెస్ అంటే మీరే మీరేమనుకుంటున్నారు? తగ్గింపు కలిగి మెల్లగా మాట్లాడడం ఇలా కాదు. నువ్వు ఎంత ప్రేమించగలుగుతావు అంటే నీకన్నా నీ పొరుగు వారిని నువ్వు ప్రేమించగలిగే స్థితిలోనికి వెళ్ళిపోతావు. క్రీస్తు ఏ విధమైన ప్రేమను నీకు పంచాడో అలాంటి ప్రేమతో నీవు ఇతరుల్ని ప్రేమించడానికి ప్రయత్నిస్తావు. It is a kindness. మూడవదిగా మనం చూసినట్లయితే fellowship with the God and people. దేవునితోనూ ప్రజలతోనూ నువ్వు సహవాసము కలిగి ఉంటావు. దేవునితోనూ ప్రజలతోనూ సహవాసము కలిగి ఉంటావు. చాలా మందికి సహవాసం అంటే ఆ చాలా తక్కువ అంచనా వేసుకుంటా ఉంటారండి. ఎవరైతే క్రీస్తు రక్తంలో కడగబడతారో, క్రీస్తు సిలువను ఎరిగిన వారుగా ఉంటారో వారు ఇతరులను బలపరిచే విధానంలో, ఇతరులను పైకి తీసుకొచ్చే విధానంలో, ఇతరులను ప్రోత్సహించే విధానంలో, ఇతరుల నుండి వారు కూడా నేర్చుకునే విధానంలో వారు ఉంటారు. గలతీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం ఒకసారి చూడండి అమ్మా, మొదటి వచనం ఒకసారి చదువుకుందాం.
సహోదరులారా, ఏ తప్పిదములోనైనను
సహోదరులారా, ఇప్పుడు ఒకడు ఏ తప్పిదములోనైనను చిక్కుకొనిన ఎడల ఆత్మ సంబంధులైన మీలో ప్రతివాడు తానును శోధించబడుదునేమో అని తన విషయమై చూచుకొనును చూచుకొనుచు సాత్వికమైన మనస్సుతో అట్టి వానిని మంచి దారిలోనికి తీసుకొని రావలెను.
చిక్కుకొనిన యెడల ఆత్మ సంబంధులైన మీలో మీలో ప్రతివాడు తానును శోధింపబడునేమో అని తన విషయమే చూసుకొనుచు సాత్వికమైన మనసుతో అట్టి వాటిని మంచి దారికి తీసుకొని తీసుకొని
తాను తన యొక్క సహోదరుడిగా ఉంచబడిన లేదా తనతో పాటు ఉంచబడినటువంటి వారిని ఎలా తీసుకురావాలంట? నేను కూడా ఒకానొక దినములో లోకంలో బ్రతికినవాడిని, నేను కూడా ఒకానొక దినములో పాపములో బ్రతికిన వాడిని. కాబట్టి నా సహోదరుడు, నా యొక్క అన్న కావచ్చు, తమ్ముడు కావచ్చు, ఇరుగు పొరుగులో ఉన్నవాడు కావచ్చు, తాను కూడా ఆ శోధనా పరిస్థితులలో లేదా పాపములో బ్రతుకుతున్నప్పుడు చూసి మనం విడిచిపెట్టగా, ఆ వీడు ఇలా అవ్వాల్సిందే లేదా వీడికి బాగా అవుతుంది అని అనుకోవడం కాదు. కానీ మనము ఆ యొక్క సహోదరుని మీద లేదా తోటి నీ యొక్క నైబర్ మీద కనికర బుద్ధి కలవాడిగా సాత్వికమైన మనస్సుతో మంచి దారికి తీసుకురావాలి.
It is a fellowship. నాలుగవ మాట ఎన్లైట్మెంట్ ఫర్ క్రైస్ట్, జ్ఞానోదయము కలిగినటువంటి జీవితము. జ్ఞానోదయము కలిగిన జీవితము అంటే మన మనోనేత్రాలు వెలిగించబడాలి. మన మనోనేత్రాలు వెలిగించబడాలి. చర్చికి వస్తున్నాం, ప్రార్థన చేసుకుంటున్నాం, దేవుణ్ణి స్తుతిస్తున్నాం, వెళ్ళిపోతున్నాం, అది కాదు. అంతకు మించి నీలో విశ్వాసము వృద్ధి అవుతూ ఉండాలి. రోమాపత్రిక పన్నెండో అధ్యాయం మొదటి రెండు వచనాలలో అక్కడ తెలియబడినట్లుగా దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకొనున్నట్లు నీ మనస్సు మారి నూతన మగుచు ఉండాలి, రూపాంతరం చెందాలి నువ్వు. ఈ చివరి మాట ఏమిటంటే ఈ యొక్క ట్రాన్స్ఫర్మేషన్, ఎన్లైట్మెంట్, వెలుగులోనికి జ్ఞానోదయము కలిగి నీవు నడుచుకోవాలి. కానీ క్రైస్తవ విధానంలో, విశ్వాస జీవితంలో సిలువను గురించి తెలుసుకోవడానికే మన జీవితం సరిపోవట్లేదండి. మనం ఎంతసేపు మనము ఏ ఎక్కడ ఉండిపోతున్నామంటే బిగనర్స్ గానే ఉండిపోతున్నాం. పౌలు గారు ఒక మాట అంటాడు, మీరు పాలు తాగువారై ఉన్నారు గనక ఆహారం మీకు నేను పెట్టలేను. అంటే దాని అర్థం ఏంటంటే you are the beginners of the Christ. నీవు క్రీస్తులో ఇంకా పాలు తాగే వయసులోనే ఉన్నావు. పాలు ఎవరికి పట్టిస్తారండి?
చిన్నపిల్లలు.
పిల్లలకు పట్టిస్తారు. కాబట్టి వారికి ఏం కావాలి? ఆహారం కావాలి. అయినా కానీ నేను మీకు ఆ పరిస్థితిలో కూడా నీకు మీకు పాలే ఇవ్వాల్సి వస్తుంది అంటున్నాడు. అంటే దాని అర్థం ఏంటంటే మీకు అర్థం కావట్లా, అర్థం కావట్లా క్రీస్తు అంటే ఏంటో, ఆయన ప్రేమ అంటే ఏంటో, దీన మనస్సు అంటే ఏంటో, సహవాసం అంటే ఏంటో, జ్ఞానోదయం అంటే ఏంటో మనకు అర్థం కావట్లా. ఆలోచన చేయండి. ఈ రోజున మేము సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటించుచున్నాం.
ప్రకటించుచున్నాను.
ఈరోజు క్రీస్తు అని అన్నప్పుడు, ఈ యొక్క క్రూసిఫికేషన్ అని అన్నప్పుడు ఆ అనుభవంలోనికి మనమందరం రావాలి. అలా రాని పక్షంలో నీకు ఎప్పటికీ కూడా క్రీస్తు విలువ తెలియదు. క్రీస్తు విలువ నీకు తెలియదు అంటే ప్రేమకు అర్థం నీకు తెలియదు.
చిన్నమా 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 టైం ఎంత అయింది?
ప్రేమకు అర్థం తెలియదు, ఎప్పటికీ తెలియదు. నీకు ప్రేమ అంటే ఏంటో తెలియకపోతే క్రీస్తు ప్రేమ, అగాపే ప్రేమ, నీకు ఆ ఇతరులను నువ్వు ప్రేమించలేవు.
Ten twenty.
క్రీస్తు ఈ యొక్క సిలువ వేయబడినప్పుడు ఏడు మాటలు ఉంటాయి. మొదటి మాట ఏంటంటే,
తండ్రి వీరేమి చేయుచున్నారు
తండ్రి వీరేమి చేస్తున్నారు వీరెరగరు
తండ్రి వీరేమి చేయుచున్నారో
వీరెరుగరు గనుక
గనక వీరిని
వీరెరుగరు గనక వీరిని
క్షమించు.
క్షమించుము,
క్షమించు. Forgiveness for the people. దేవుణ్ణి అడుగుతున్నాడు, ఎవరో క్రీస్తు అడుగుతున్నాడు, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరికి తెలియదు గనక వీరిని క్షమించు.
క్షమించుము,
అసలు దానికి ఎంత గొప్ప మనసు కావాలండి. ఆయన్ని గెడ్డం పిరికివేసి, పిడిగుద్దులు గుద్ది, ముళ్లతో కిరీటం అల్లి పెట్టి, ఆయన ముఖం మీద ఉమ్ము వేసి హేళన చేసిన వారిని తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనక వీరిని క్షమించు అనాలంటే ఎంత ప్రేమ కావాలండి.
వీరిని క్షమించుము.
అయితే క్రీస్తులో ఉన్న గొప్ప విషయం ఏంటో తెలుసా? ఆయన ఏదైతే చెప్పాడో అది ఆయన చేసి చూపించాడండి. మత్తయి సువార్త, నీ పొరుగు వారిని ప్రేమించి నీ శత్రువులను ద్వేషించమని చెప్పిన మాట మీరు విన్నారు కదా.
పొరుగువారిని ప్రేమించి నీ శత్రువుని ద్వేషించమని చెప్పబడిన మాట మీరు నేను మీతో చెప్పునదేమనగా, మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి ప్రేమించుడి మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి చేయుడి.
నేను మీతో చెప్పినదేమనగా, మీరు పరలోకమందున్న మీ తండ్రి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మును హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి. ప్రార్థన చేయుడి. మరి చేశారా ఎవరైనా ఎప్పుడైనా?
పెన్నేది?
ఒకవేళ నీకు అత్యంత శత్రువుగా ఎంచుకున్న ఎంచుకున్నటువంటి వారిని లేదా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్న వారి గురించి మీరు ప్రార్థన చేస్తారా? కానీ యేసుక్రీస్తు చేశాడా లేదా? ఇది సిలువలో సేవ చేసే ప్రారంభ దశలో చేసినటువంటి లేదా మాట్లాడిన మాటలు కొండ మీద ప్రసంగం ఇది. అప్పుడు ఆయన ఏం చెప్పాడంటే, నీ పొరుగు వారిని నీవు ప్రేమించు, మీ పరలోకమందున్న మీ తండ్రి కుమారులైనట్లు మీ శత్రువులను ప్రేమించుడి అని చెప్పాడు.
ప్రేమించు ప్రేమించు.
అలా చెప్పినట్లుగానే ఆయన సిలువ మీద చేసి చూపించాడు. That is for the Christ, that is for the Christianity. ఈ యొక్క క్రైస్తవత్వం అంటే ప్రేమను మనం వ్యక్తపరచడం, ఎదుటి వారిని క్షమించడం, ప్రేమించగలగడం, కలిసి సమాధానముగా నడవగలగడం, ఈ యొక్క రూపాంతరత చెందేటువంటి అనుభవం కలిగి ఉండడం, ఇది క్రైస్తవత్వం అంటే. మనమందరము ఎక్కడ ఉండిపోతున్నామంటే it is a tradition, సాంప్రదాయంలో మాత్రమే ఉండిపోతున్నాం. ఆదివారం చర్చికి వెళ్ళాలి, ఆ వెళ్ళి వచ్చేసాం అంతే. వచ్చిన తర్వాత మన గొడవలు మనయే, మన అసూయ మందే, మన యొక్క ద్వేషం మందే, మన పంతాలు మనయే, మన శత్రువులు మన మనకుంటా ఉంటారు ఉంటారు మనకి ఇంట్లోనే నచ్చని వాళ్ళు ఉంటా ఉంటారు.
ఇంటికి వెళ్ళిపో,
గొడవ జరిగే చోటనైనా నీవు ప్రేమ గల మాట, సమాధానం గల మాట ఒక్క మాట మాట్లాడితే చాలండి. ఎంత నచ్చని వాడైనా, ఎంత ఆ కోపంతో ఊగిపోతున్న వాడైనా అలా నిలిచి ఆలోచించడానికి ఈ ప్రేమ అనేది ఏం చేస్తుందంటే మనల్ని మరింత పరిపూర్ణులుగా తీర్చిదిద్దుతుంది.
ఇంటికి వెళ్ళిపోయి వేసుకొని తిను. వంకాయ కూర.
ఎవరైతే క్రీస్తు సిలువను గూర్చినటువంటి విలువ తెలుసుకుంటారో ఖచ్చితంగా వాళ్ళు దేవుని యందు ఫలిస్తారు, ధన్యులుగా వారి యొక్క విశ్వాస జీవితాన్ని కొనసాగించగలుగుతారు. అట్టి కృప దేవుడు మీ అందరికీ అనుగ్రహించునుగాక.
ఆమేన్.
ఆమేన్.